Hi friends, welcome back to our channel Nandu's crazy family vlogs. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే బాగున్నాము, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఏంటి క్యారెట్స్ అన్నీ పీల్ చేస్తున్నాను, క్యారెట్ తురుమేమన్నా చేస్తున్నాను అనుకుంటున్నారా? నేను ఏం చేస్తున్నానో మీకు కూడా తెలియాలంటే వీడియోలోకి అయితే వచ్చేయండి. ముందుగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే నొక్కేయండి. మా జశ్విన్కి అయితే క్యారెట్ ఫ్రై అంటే చాలా ఇష్టము. నేనైతే క్యారెట్ ఫ్రై చేద్దాం అనుకున్నాను, కానీ నాకు ఇన్ని క్యారెట్స్ చూసిన తర్వాత కలర్ఫుల్గా మంచిగా స్వీట్ తినాలనిపించింది. నేనైతే ఇంకా క్యారెట్ హల్వా చేద్దామని ప్రిపేర్ చేస్తున్నాను. మా జషు తింటాడో లేదో ఇంటికి వచ్చిన తర్వాత అయితే చూడాలి. క్యారెట్ ముక్కలను అయితే పీల్ ఆఫ్ చేసుకొని ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. క్యారెట్ హల్వా అంటున్నా కదా, మరి ఏంటి క్యారెట్ని ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేస్తున్నాను అనుకుంటున్నారా? మీరు కూడా చూసేయండి. ఇలా చేసుకుంటే చాలా సింపుల్గా ఉంటుంది, ఈజీగా అయిపోతుంది, మనకు కూడా పెద్ద పని ఏమి ఉండదు. క్యారెట్ హల్వా అన్నానని చెప్పేసి క్యారెట్ని తురుము పట్టాలంటే చాలా కష్టం కదండి. అందుకని నేనైతే ఇలా ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలను అయితే మనం కుక్కర్లో వేసుకున్నామంటే ఈజీగా ఉడికిపోతాయి కదా. మీకైతే ప్రాసెస్ చూపిస్తాను, మీరు కూడా వీడియోలోకి వచ్చేయండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి మనం ఇలాంటివి చేసి పెట్టామంటే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు, హెల్దీ కూడా కదా. ఇంకా కొంచెం కలర్ఫుల్గా ఉండిద్ది కాబట్టి స్వీట్ కదా, ఎంతైనా పిల్లలు తినడానికి ఇష్టపడతారు. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియోని అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, ప్రాసెస్ కూడా మీకు అర్థమవుతుంది. నేనైతే పీల్ ఆఫ్ చేసుకున్న క్యారెట్ ముక్కలను అయితే ఇందులో వేసేసాను. అంగన్వాడీలో పాలు ఇస్తారు కదా, ఇంకా ఆ పాల ప్యాకెట్ అయితే ఓపెన్ చేస్తున్నాను. మేము ఏదన్నా ఇంట్లో స్వీట్ చేసుకోవాలనుకుంటే ఈ పాలతోటి చేసుకుంటాము, చాలా టేస్టీగా ఉంటాయి. మీ ఇంట్లో కూడా ఇలా అంగన్వాడీ పాలు ఉన్నాయా? మీరు కూడా ఇలా ట్రై చేయండి. నేనైతే ముక్కలు మునిగేంత వరకు పాలు పోసుకొని ఇంకా కుక్కర్ పెట్టేస్తున్నాను. పాలు సరిపోవేమోనని చెప్పి మళ్ళీ ఇంకొంచెం పోసాను. పాలు కొంచెం ఎక్కువగా ఉంటే టేస్ట్గా ఉంటుంది, రవ్వ రవ్వగా వస్తుంది. లేదంటే మనం విడిగా కూడా హల్వా చేసుకొని పెట్టుకోవచ్చు. మా జషున్ అయితే స్కూల్కి పంపిస్తే వెళ్ళనని ఏడ్చి మళ్ళీ తిరిగి వచ్చేసాడు. ఇంకా స్నాక్స్ బాక్స్లో పెట్టిన గ్రేప్స్ అయితే ఇంటి దగ్గరే కూర్చొని తినేస్తున్నాడు.
ఈరోజైతే స్కూల్ దగ్గరికి వెళ్ళి కూడా రిటర్న్ అయ్యి వచ్చేసాడు. ఎప్పుడు ఇలా మారం చేయలేదు, ఫస్ట్ టైం స్కూల్కి వెళ్ళనని ఇలా బాగా గొడవ చేసి ఇంటి దగ్గరే ఉన్నాడు. కుక్కర్ అయితే ఇంకా పెట్టేశాను కదా, ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ వచ్చిన తర్వాత మనం గ్యాస్ ఆపుకొని చెక్ చేసుకోవాలన్నమాట, క్యారెట్ ముక్కలు ఉడికాయో లేదో అనేసి. క్యారెట్ ముక్కలు అయితే బాగా ఉడికిపోయాయి. అందులో పాలు కొంచెం గిన్నెలోకి తీసుకొని మనమైతే అది మెత్తగా మెదుపుకుంటే సరిపోతుంది. పప్పు గుత్తి తీసుకొని నేనైతే మెత్తగా మెదుపుతున్నాను.
ఇంకా క్యారెట్ అంతా బాగా మెదిగిపోయిన తర్వాత ఇంక మనం గ్యాస్ మీద పెట్టేసుకొని పాలన్నీ ఇనికిపోయేలాగా ఉంచుకోవాలి. పాలన్నీ ఇనికిపోయిన తర్వాతే మనం షుగర్ కానీ ఇంకా బెల్లం కానీ వేసుకోవచ్చు. షుగర్ ఎప్పుడు మేము వేసి చూడలేదు, బెల్లంతోనే ట్రై చేసాము. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది బెల్లంతో అయితే. మీరు కూడా బెల్లంతోనే ట్రై చేయండి. ఆల్మోస్ట్ షుగర్తో ఎందుకండి, పిల్లలు తింటారు కదా, అందుకని బెల్లంతోనే ట్రై చేయండి.
పాలన్నీ దగ్గరికి వచ్చేలా చూసుకోవాలన్నమాట. నేనైతే ఇంక మూత పెట్టేస్తున్నాను. పాలు అనేది మనం మీడియం క్వాంటిటీలో తీసుకుంటే క్యారెట్ హల్వా చేయడం కూడా ఈజీగానే అయిపోతుంది. కొంతమంది ఎక్కువ క్వాంటిటీలో కావాలనుకుంటే అలా కూడా చేసుకోవచ్చు. పాలైతే ఇంకిపోయాయి, ఇంకా అంతా దగ్గరికి వచ్చేసినట్లు అనిపించింది. మీరు కూడా చూడండి ఒకసారి. నేనైతే ఇప్పుడు ఇంకా బెల్లం వేసేద్దాం అనుకుంటున్నాను. బెల్లం బాగా దంచుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా దంచి పెట్టుకున్న బెల్లం అయితే మనం అందులో వేసేసామంటే ఇంకా అయిపోయిద్ది. బెల్లం కొంచెం కరిగితే బెల్లంలో నుంచి కొంచెం వాటర్ వస్తాయి కదా, అవి కూడా బాగా ఇనికిపోవాలి. ఇప్పుడైతే ఇంకొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసుకుంటున్నాను. ఇది వేసుకుంటే మంచిగా స్మెల్ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలాచీ పౌడర్ని మనం ముందుగా స్టోర్ చేసుకొని పెట్టుకోకుండా ఇలా అప్పటికప్పుడు ఫ్రెష్గా దంచి వేసుకున్నామంటే ఫ్రెష్ స్మెల్ వస్తుంది, టేస్టీగా కూడా ఉంటుంది. ఇంకా క్యారెట్ హల్వాలో ఉన్న వాటర్ అంతా ఇంకిపోతున్నాయి, దగ్గరికి వచ్చేస్తుంది. ఇంకా నేతిలో కొంచెం జీడిపప్పు, కిస్మిస్ ఇవి వేయించుకున్నామంటే తినడానికి కూడా చాలా బాగుంటుంది. పంటి కింద క్రంచీ క్రంచీగా తగులుతాయి. మా పిల్లలు అయితే వీటిని చాలా ఇష్టంగా తింటారు. మా పార్థివి అయితే జీడిపప్పు ఇష్టంగా తింటుంది, మా జేషు అయితే కిస్మిస్ ఇష్టంగా తింటాడు. అందుకని చెప్పేసి ఇద్దరి కోసం జీడిపప్పు కిస్మిస్ వేసేసాను. నా క్యారెట్ హల్వా పూర్తయ్యేలోపు మా బుడ్డోళ్ళిద్దరు ఇలా నిద్రపోతున్నారు. అన్నదమ్ములిద్దరూ చిరాకు వేలు వేసుకొని భలే చక్కగా నిద్రపోతున్నారు కదా. మా పిల్లలిద్దరికి నోట్లో ఏలు ఎలా మాన్పించాలో నాకైతే అర్థం కావట్లేదు. మీ దగ్గర ఏమైనా ఐడియా ఉంటే నాకైతే షేర్ చేసేయండి. క్యారెట్ హల్వా అయితే రెడీ అయిపోయింది. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న వాటిని అయితే క్యారెట్ హల్వాలో వేసేసి ఇంకా ఒక టూ మినిట్స్ అలా ఉంచేసామంటే ఫ్లేవర్ అయితే పట్టేసిద్ది, నేతి ఫ్లేవర్ చాలా బాగుండిద్ది. ఇలా ఇంట్లో క్యారెట్ హల్వా ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు అండ్ హెల్త్కి కూడా మంచిది కదా. ఇంకా బయట నుంచి తెచ్చి పెట్టడం కంటే ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసి పెట్టడమే బెటర్ నాకు తెలిసి. మీరు కూడా ఇలాగే చేస్తారా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇంతకీ క్యారెట్ హల్వా ఎలా ఉందనుకుంటున్నారు? చాలా అంటే చాలా బాగుందండి, పర్ఫెక్ట్గా వచ్చింది అసలు. మా ఇంట్లో చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఇష్టంగా తినేది క్యారెట్ హల్వా. వాళ్ళు ఇష్టంగా తింటారు కాబట్టి మాకు ఇంకా ఎక్కువ టైమ్స్ చేయాలనిపించింది. Do subscribe our channel.